నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారం అండి.
ఈరోజు విశేషాలు కొన్ని మంచి విషయాలతో మీ ముందుకు వస్తున్నాను. అంటే ఈరోజు ముఖ్యంగా పెద్ద వయసు వాళ్ళకి, అంటే వృద్ధాప్యంలో ఎన్ని ఇబ్బందులు పడుతున్నారో ఆ ఇబ్బందుల ప్రకారం మనం ఒక మన వయసు వాళ్ళు చిన్నగా ముచ్చటించుకుంటే ఆ ఆనందమే వేరు ఉంటుంది, మనశ్శాంతి ఉంటుంది, మనసు తృప్తి ఉంటుంది. కాబట్టి అప్పటి నుంచి ఇప్పటి వరకు మనము ఏ రకంగా ఉన్నాము, ఇప్పటి నుంచి ఆఖరి దశ వరకు ఇంకొక రకంగా మారుతుంది జీవనము. ఈ జీవనంలో ఎన్నో ఇప్పుడు దాకా మనము పిల్లలు, సంసారము, బంధాలు ఇవన్నీ ఏర్పరచుకొని ఒక రకంగా మనము మలుచుకున్నాము. ఇప్పుడు అరవై దాటిన తర్వాత మన జీవనము అనేది ఇంకొక రకంగా మారుతుంది. అంటే రెండు స్టెప్పులుగా మన జీవితమును అర్థం చేసుకోవచ్చు. బా అంటే బాల్యము తర్వాత పెళ్ళి, పెళ్ళి తర్వాత యుక్త వయసు, ఇలా వృద్ధాప్యము, ఇవన్నీ ఒక ఒకదానికొకటి ముడివేసుకొని ఉంటాయి. ఇప్పుడు అరవై దాటిన తర్వాత జీవితం అనేది ఒక్కొక్కరికి సంతోషంగా ఉంటుంది, ఒక్కొక్కరికి బాధాకరంగా ఉంటుంది, ఒక్కొక్కరికి ఎన్నో సమస్యల పుట్టగా మారుతుంది ఈ మనసు, శరీరము, ఈ బంధాలు. అలాంటప్పుడు మనం ఎలాంటి నిర్ణయాలు తీసుకోవాలో అని అనే నిర్ణయం మనకు తోచు కాదనమాట. అంటే ఏదైనా ఎవరైనా చెప్తే అంతవరకే ఆలోచిస్తాం, కానీ మళ్ళీ మనసు అనేది మళ్ళీ ఇబ్బందుల్లో పడుతుంటుంది. అలాంటిది మన శరీరంలోకి మన మనసులోకి రాకుండా సంతోషంగా ఉండాలి అనుకున్నప్పుడు ఇటు భర్త కానీ, పిల్లలు కానీ, ఇంట్లో కుటుంబం కానీ ఎంతో ఆనందంగా ఉంటే అప్పుడు జీవితం కూడా సంతోషంగా ఉంటుంది. అలాంటప్పుడు కొందరికి పిల్లలు, కుటుంబము అనేది అంతా ఒక దగ్గర ఉంటే బాగుంటుంది అని కొంతమంది ఆలోచిస్తారు. కొందరేమో విడిగా ఉంటే ఎవరి సం అంటే ఇప్పుడు విడగా విడిగా ఉండడము అంటే ఇప్పుడు పట్టణాల్లోకి వెళ్ళి జాబులు చేసుకునే వాళ్ళు తల్లిదండ్రులను ఎలాగైనా పల్లెటూరు ఉంటే పల్లెటూరులో వదిలిపెట్టి వెళ్ళి వెళ్ళిపోతున్నారు, లేదా తల్లిదండ్రులను వెంట తీసుకొని వెళ్తున్నారు. అలాంటప్పుడు మనము వాళ్ళ వెంట ఉన్న మనం పల్లెటూరులో భార్యాభర్తలు నివసిస్తున్న ప్రశాంతంగా హాయిగా జీవనం గడిచిపోతే సంతోషంగా ఉంటుంది, నలుగురికి ఆదర్శంగా కూడా ఉంటుంది. లేదా చిన్ని చిన్ని వాటికి గొడవలు పెట్టుకుంటూ భార్యాభర్తలకు కూడా చిలిపి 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 గొడవలు వస్తూ ఉంటాయి. అలాంటివి మనము కొన్ని ఇబ్బందులకు పాలు ఇదైపోతుంటాము. ఎందుకంటే టెన్షన్ ఎక్కువైపోతుంటుంది. ఈ వయసులో పెద్ద యువత వయసులోనేమో ఆ టెన్షన్లు ఉంటాయి, ఈ వయసులో ఈ టెన్షన్లు ఉంటాయి. అందుకని ప్రశాంతంగా జీవితం గడపాలి అంటే ప్రశాంతమైన జీవితము ఏమిటంటే ఏమి మాట్లాడకూడదు. ఇంకా కుటుంబంలో కొడుకులున్నా, కోడళ్ళున్నా, కూతుళ్ళున్నా, అల్లుళ్ళున్నా ప్రశాంతంగా హాయిగా నోరు ఉన్నా లేనట్టుగా నటించడం అంటారా, లేదా ఇంకా ఇంకో పద్ధతిలో చెప్పాలంటే నోరు మూసుకొని కూర్చుంటే బాగుంటుంది అనుకుంటామా? ఈ పద్ధతిలో ఉంటే ఇంకా ఎటువంటి గొడవలు ఉండవు. అంటే ఇంకా ఏమీ మనము పనికి రాని వాళ్ళము అనే కిందికి వచ్చేస్తామన్నమాట. ఎవరో చెప్పేది కాదు, మన పద్ధతి ప్రకారం అలాగే అనిపిస్తుంది. ఇంకా ఏమి మనము ఏ దాంట్లో మనము పాల్గొనక, ఏ దాంట్లో మనము ఏది చర్చించక, ఏది మన విషయాలు ఇప్పట్లో మనం ఏ విషయం చెప్పినా కూడా పిల్లలకి వర్తిస్తలేదు, అర్థం చేసుకోవట్లేదు అనమాట. ఎందుకంటే వాళ్ళ విషయాలే వాళ్ళ పద్ధతులే గ్రేట్ అని వాళ్ళంతటి వాళ్ళు నిర్ణయం తీసుకుంటున్నారు. ఇంకా దానికి మనం ఏం చేయలేం. మనం చెప్తే విననప్పుడు పాత పద్ధతులు మనవి, పాత పద్ధతులు ఇట్లా ఉండే ఇట్లా ఉండండి అంటే అదొక వాళ్ళకు ఏదో గట్టిగా చెప్పినట్టుగా భావిస్తుంటారు. అందుకని వాళ్ళ పద్ధతిలో వాళ్ళు వెళ్ళడమే బెటర్. అందుకనే మనం నోరు మూసుకొని ఉండడము అని నేను ఒక విషయంగా చెప్పాను. కానీ అలా ఉంటేనే ఇంకా జీవితం ప్రశాంతంగా గడప గడపచ్చు అనమాట. లేదా పిల్లలు పట్టణాల్లో ఉండి భార్యాభర్తలు ఇద్దరు ఉన్నారనుకోండి, ఇంకా అంతకంటే సంతోషం ఉండదు అనుకుంటాను నేను. నా నా వరకు చెప్తున్నాను. ఆ మిగతా విషయాలు అయితే ఎవరెవరు ఎవరి భావాలు ఎట్లా ఉంటాయో చెప్పలేం. కానీ భార్యాభర్తలు అనేది ఇద్దరు ఒక గూటిలో ఇద్దరు ఒక చిలక గోరింకల్లాగా వృద్ధ అంటే ముసలి వయసులో చిలక గోరింకలు ఎలా ఉంటాయో అలా ఉండడానికి ప్రయత్నం చేయాలి. అంతేగాని ఇంకా ప్రతిదానికి మనం మన అదే మనదే ఆధిపత్యం చెలాయించుకోవాలి, మన మాటనే వినాలి, అనేది ఇంకా ఈ కాలంలో చెల్లుబాటు కాదు. అది ఖచ్చితంగా చెప్పొచ్చు. ఎందుకంటే మనం ఈ మనం అర్థమైపోతుంటుంది. ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు లెక్క, ఐదు అంకెలు లెక్క పెట్టుకుంటే ఐదు విషయాల్లో ఇక్కడ మనము అనేది అర్థం అర్థం చేసుకుంటే ఎక్కడ మనది ఉండదు. నేను అందరి విషయం చెప్పట్లేదు, కొంతమంది విషయాలు మాత్రమే చెప్తాను. కొందరికే వర్తిస్తుంది ఇది, అందరికీ వర్తించేది కాదనుకో. అంటే ఎవరి మనస్సు స్వభావము ఎలా ఉంటుందో దాన్ని బట్టి అర్థం చేసుకో. కుటుంబాల వ్యవస్థ అంటారు. కూతుళ్ళు బాగుంటే అల్లుళ్ళు బాగుండరు, అల్లుళ్ళు బాగుంటే మరి కోడళ్ళు బాగుండరు, కోడళ్ళు బాగుంటే కొడుకులు బాగుండరు. ఇలా ఒక్కొక్క దానికి ఒకటి లింక్ అయి ఉంటుంది అన్నమాట. ఇప్పుడు కోడలు మాట కొడుకు వింటున్నాడు అంటే, ఇంకా తల్లి మాట కొడుకు వినట్లేదు అంటే ఇంకో రకం. ఇట్లా ఒకదానికొకటి పొంతన ఉండకుండా ఉంటాయన్నమాట కుటుంబ వ్యవహారాలు. అంటే ఇంకా ఏది వచ్చినా మనము చేసిన ఇంతకాలం మనము చేపట్టిన కుటుంబము, ఇప్పుడు నుంచి వాళ్ళు చేపట్టుకునే వాళ్ళ పద్ధతిలో కుటుంబము ఒకటే అనుకోవాలి. ఎందుకంటే మనం పద్ధతిలో మనం చేసింది మన వరకు మనకు నచ్చుతుంది, వాళ్ళ పద్ధతిలో వాళ్ళు చేసుకునేది వాళ్ళకు నచ్చుతుంది. మనది మన విషయాలు వాళ్ళకు నచ్చవు, వాళ్ళ విషయాలు మనకు నచ్చవు. ఇలా చెప్పుకుంటూ పోతే ఇంకా కుటుంబాలంటే పెళ్ళి కానంత వరకేనండి సమస్యలు ఉండవు. ఎందుకంటే తనది సంసారము, నాది సంసారము అనే బంధనలో ముందుకు వెళ్తూ ఉంటాము. అది ఎంత కష్టమైనా సరే, ఎంత తిండికి ఉండని లేకపోని ఎంత కష్టమైనా భరిస్తాం. కానీ కొడుకులకు కూతుళ్ళకు పెళ్ళి చేసే వరకు చేస్తే అప్పటి నుంచి ఇంకొక రకంగా ఇబ్బందులు, ఇంకొక రకంగా ఎంత మనం కష్టపడుతున్నాం అనేది మనము అర్థం చేసుకునే సమయం అన్నమాట. ఖాళీగా కూర్చోండి, ఒక అరవై డెబ్బై సంవత్సరాల వాళ్ళు ఎన్ని ఆలోచనలు వస్తుంటాయో, ఎన్ని ఆలోచనలు వస్తుంటాయో. ముందు మనము బాల్యం వయసు నుంచి ఇప్పుడు దాకా అనుభవించినవన్నీ గుర్తుకొస్తుంటాయి. అలాగే మనము ఎలా కష్టపడ్డాము, ఎలా పైకొచ్చాము, ఎలా డబ్బును పొదుపు చేసుకున్నాము.
వయసు
అయిపోయిన తర్వాత సమస్యలన్నీ ఎన్నో ఉంటాయండి సంసారం అనేది. మరొక వీడియోలో మంచి విషయాలతో మేము ముందుకు వస్తాం.